సో దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. మీకు కూడా దైవభక్తి చాలా ఎక్కువ. ఎంజాయ్ చేస్తున్నారా?
చాలా.
హ్మ్.
నేను అదే అనుకున్నాను. అంతకుముందు ముక్కోటి ఏకాదశి ఏమో వచ్చింది, వైకుంఠ ఏకాదశి అనుకుంటా. వస్తే నా మా ఎలక్షన్ల ముందు నేను ప- వెళ్ళాను గుళ్ళో ప్రచారం గుళ్ళో ప్రచారం చేయడానికి, పూజ చేయడానికి వెళ్ళాను. అందరూ ఇట్లా అది విభూది, తడి విభూది ఉంటుంది కదా, ఇట్లా ఒకరికి పెట్టాను. పెట్టంగానే వరుస పెట్టి అందరూ పెట్టించుకున్నారు. దాదాపు ఒక నాలుగు వందల ఐదు వందల మందికి ఒక రెండు మూడు గంటల సేపు నాకు అదే పనిగా పెట్టుకుంటూ వెళ్ళాను పెట్టుకుంటూ వెళ్ళాను. అతని తర్వాత మినిస్ట్రీ అనౌన్స్ అయినాక నేను ఆ వైకుంఠ ఏకాదశి రోజు చేసిన సేవ కోసం గుర్తించి నాకు ఈ షాక్ వచ్చినట్టు ఉన్నది అని చెప్పి నాకు నేను నవ్వుకున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ వెళ్తాము దేవుళ్ళ మాకు ప్రతి సంవత్సరము తిరుపతికి ఒకసారి, శ్రీశైలం ఒకసారి, షిరిడి ఒకసారి, ఇవన్నీ కూడా వెళ్ళడం అలవాటు.
హ్మ్.
మళ్ళీ మాకు ఇప్పుడు కులదైవాలు ఉంటాయి కదా, కొమరవెల్లి మల్లన్న, సమ్మక్క సారలమ్మ, ఇవి కంపల్సరీ ప్రతి సంవత్సరం వెళ్తాము.
హ్మ్.
ఈ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఈ ఎలక్షన్ కూడా అయిపోయినాక మళ్ళీ అన్నీ ఒక రౌండ్ వేసేసి రావాలి అని బాబు వెంట్రుకలు కూడా ఉన్నాయి.
హ్మ్.
నాకేం లే అంటే అందరిలాగా ఒక్క పొద్దులు ఉండడము, లేకపోతే ఉపవాసాలు ఉండడము, లేకపోతే ఏమైనా నిష్టలు అవి అవి ఏముండవు నాకు. తింటాను, తిన్నాకనైనా స్నానం చేసి దీపం ముట్టిస్తాను. కొంతమంది ఒక పూ ఒక పూట ఉండండి. నేను తిరుపతి వెళ్ళినా మేము తినే దర్శనానికి వెళ్తాం.
హ్మ్.
అన్ నేను అంటాను, మీరు తినకుండా చేస్తే కడుపులో ఆకలి అవుతుంటే దేవుడి మీద ధ్యాస ఎక్కడ ఉంటుంది అని అంటా. నేను వెళ్ళి దీపం ముట్టించుకుంటాను, ఆ దేవుడి ఫోటోలు ఉన్న ఫోటోల పేర్లన్నీ చదువుకుంటాను. మీరు అందరు మమ్మల్ని చల్లగా చూసుకోవాలి, మేము హ్యాపీగా ఉండాలి, మాకు ఏ కష్టాలు రాకూడదు, ఇంతే. అంతకంటే నేను ఏమీ చదవను, ఏమీ చెయ్యను, అంతే.
హ్మ్.
ఇంకా
సో మీకు ఇప్పుడు రెండు శాఖలు ఉన్నాయి. ఒకటి దేవాదాయ శాఖ అండ్ అటవీ శాఖ. సో హ్మ్.
ఎన్విరాన్మెంట్ కూడా
ఓ ఏ- ఈ ఫారెస్ట్కి సంబంధించి కావచ్చు, అటవీ శాఖకు సంబంధించి గ్రిప్ వచ్చిందా? హ్మ్.
నేను ఆల్రెడీ రివ్యూ రివ్యూ రివ్యూస్ పెట్టుకున్నాను. అన్నీ కూడా డి డిపో మనకు అన్ని జిల్లాల నుంచి ఆఫీసర్స్ని పెట్టి పిలిచి కూడా పెట్టుకున్నాను. అంటే జస్ట్ ఫస్ట్ టచ్ ఇచ్చాను అంతే. ఇంకా డెప్త్ ఇన్ డెప్త్గా కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఫైల్స్ మూమెంట్ అదంతా కూడా చూసుకుంటూనే ఉన్నాను. I know నాకు పెద్దగా సబ్జెక్ట్ గురించి ఎవరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ.
ఆటోమేటిక్గా నేను అక్కడిదక్కడే చెప్పేసుకుంటాను, దాని సొల్యూషన్ తీసుకుంటాను. నేను నేను ఎంపీపీ స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నాకు అడ్మినిస్ట్రేషన్ మీద ఒక పట్టు ఉంది, సబ్జెక్టుల మీద పట్టు ఉంది, డిపార్ట్మెంట్స్ మీద పట్టు ఉంది. కాబట్టి నాకు చాలా ఈజీనే, పెద్ద కష్టమేమో అనిపించదు.